హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayiకి స్వాగతం. ఈరోజు వ్లాగ్ వచ్చేసి క్రిస్మస్ రోజు నెక్స్ట్ డే వ్లాగ్ అండి. అంటే 2 రోజులు తీసిన వీడియోని ఒకే వ్లాగ్లో అయితే పెడుతున్నాను. ఇక్కడ అనుషుతల్లి ఎందుకు ఏడుస్తుందంటే వాళ్ళ అన్నయ్య ఏడిపిస్తున్నాడు దాన్ని. గౌతమ్ చేతిలో కవర్ ఉంది కదండి, కవర్ ఇవ్వమని ఏడుస్తుంది. వాడు ఇవ్వకుండా వాళ్ళ చెల్లిని ఏడిపిస్తున్నాడు. ఇంక ఇప్పుడైతే మేము రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాము. టైం అయితే కరెక్ట్గా 1 అయింది. ముందు బ్లాగ్లో మీకు చెప్పాను కదా క్రిస్మస్కి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పేసి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బ్లాగ్ అండి ఇది. ఇంకోండి పరివార్ రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. ఈ రెస్టారెంట్కి రావటం అయితే నేను సెకండ్ టైం అండి. ఫస్ట్ టైం నా బర్త్డేకి వచ్చాను. అప్పుడు మన ఛానల్లో వీడియో కూడా పెట్టాను. అప్పుడైతే అమ్మ వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కలిసి వచ్చాము. ఇప్పుడైతే అమ్మ నాన్న మా హస్బెండ్ అయితే రాలేదు. నేను తమ్ముడు గౌతమ్ మనిషి వచ్చాము. ఇంకా స్టెప్స్ ఎక్కేసి పైకి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకోండి స్టెప్స్ ఎక్కి పైకి అయితే వచ్చేసాము. ఇంక ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. అనుషుతలకైతే ఇంకా కోపం తగ్గలేదండి. ఇంటి దగ్గర వాళ్ళ అన్నయ్యని కవర్ ఇవ్వమంటే ఇవ్వకుండా వాడు దూరంగా పడేశాడు. అందుకని ఇంటి దగ్గర స్టార్ట్ చేసింది ఆ కవర్ కోసం ఏడవటం. ఈ రెస్టారెంట్కి వచ్చేంత వరకు ఏడుస్తూనే ఉంది. ఈరోజు క్రిస్మస్ కదా, అందుకనే కాబోలు రెస్టారెంట్ అయితే అస్సలు ఖాళీ లేదండి. 10 మినిట్స్ అయితే వెయిట్ చేయమన్నారు, టేబుల్ ఖాళీ అవుతుందని చెప్పేసి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇక్కడ వెయిట్ చేసాము 10 మినిట్స్ అయితేని. తర్వాత టేబుల్ నెంబర్ చెప్పారు. ఇంకోండి టేబుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. టేబుల్ పక్కనే ఇంకోండి అక్వేరియం అయితే ఉంది. అనుషుతల్లి అక్కడికి వెళ్ళి ఆడుకుంటుంది. అప్పటి వరకు ఏడుస్తుంది. ఇంకా చేపల్ని చూసిన తర్వాత చేపలతో ఆడుకుంటుంది. ఒకసారి మీకు రెస్టారెంట్ అయితే చూపిస్తున్నాను. చూసారు కదండి, జనంతో కలకలలాడిపోతుంది రెస్టారెంట్ అయితేని. ఇంకా తమ్ముడైతే ఆర్డర్ ఇస్తున్నాడు. ఫస్ట్ టైం నేను ఈ రెస్టారెంట్కి వచ్చానని చెప్పాను కదండి. అప్పుడైతే ఇక్కడ మిక్స్డ్ ఫ్రైడ్ రైస్ తిన్నాను. ఆ టేస్ట్ అయితే ఇప్పటికీ మర్చిపోలేను. చాలా చోట్ల నేను మిక్స్డ్ ఫ్రైడ్ రైస్ తిన్నాను కానీ అంత టేస్ట్ ఎక్కడా అనిపించలేదు. ఇక్కడ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకోండి తమ్ముడైతే మిక్స్డ్ ఫ్రైడ్ రైస్ ఇంకా బిర్యానీ అయితే చెప్పాడు. అనుషుతల్లి అయితే ఓన్లీ ఫ్రైడ్ రైస్ ఒక్కటే తింది. మేమైతే ఫ్రైడ్ రైస్ ఇంకా బిర్యానీ అయితే తిన్నామండి. బిర్యానీ టేస్ట్ అయితే నార్మల్గా ఉంది కానీ ఫ్రైడ్ రైస్ అయితే నిజంగా అదిరిపోయిందండి. ఎప్పుడు వచ్చినా ఈ పరివార్ రెస్టారెంట్కి అయితే తప్పనిసరిగా మిక్స్డ్ ఫ్రైడ్ రైస్ అయితే తినాలనిపించింది. ఇంక ఇప్పుడైతే మేము రెస్టారెంట్ నుంచి అయితే వచ్చేసి షాపింగ్కి వెళ్తున్నాము. వెళ్ళే దారిలో గౌతమ్ అయితే ఐస్ క్రీమ్ కావాలన్నాడని చెప్పేసి తమ్ముడైతే ఇక్కడికి తీసుకొచ్చాడు. ఇక్కడ అలాగే బాదం మిల్క్ షేక్ కూడా చాలా బాగుంటుందంట. ఇంకా అది కూడా తాగుదాము, ఐస్ క్రీమ్ కూడా కావాలంటున్నారు కదా అని చెప్పేసి అయితే తీసుకొచ్చాడు. ఇంకోండి ఇక్కడ వచ్చేసి ఏమేమి ఉన్నాయి, వాటి కాస్ట్ ఎంత అన్నది అయితే మీకు చూపిస్తున్నాను. ఇంకోండి ఇవన్నీ ఐస్ క్రీమ్స్ 100 ml, అలాగే 250 ml, 500 ml and 1000 ml. అలాగే ఇక్కడ ఫలూదా, కుల్ఫీలు, ఇంకా ఇంగోండి పావు బాజీ, మిల్క్ షేక్స్. ఇంగోండి మేమైతే మిల్క్ షేక్ తీసుకున్నాం, బాదం మిల్క్ షేక్ తీసుకున్నాం తమ్ముడు నేనుని. గౌతమ్ వచ్చేసి స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్, అంశుతల్లి వచ్చేసి మ్యాంగో ఐస్ క్రీమ్ తీసుకుంది. వాళ్ళైతే అస్సలు తినలేదండి, 3 స్పూన్స్ తిన్నారంతే, ఇంకొద్దని చెప్పేసి తినలేదు. మాకు అంత టేస్ట్ అయితే నచ్చలేదు ఐస్ క్రీమ్స్ అయితేని, కానీ బాదం మిల్క్ షేక్ అయితే టేస్ట్ అదిరిపోయింది. ఇంకా తర్వాత వచ్చేసి మేము ఇంకొండి షాపింగ్ చేద్దామని అన్లిమిటెడ్గా అయితే వచ్చాము. ఇంక ఇక్కడ వచ్చేసి తమ్ముడు బట్టలు తీసుకుంటా అన్నాడు, నేను కూడా మా హస్బెండ్కి తీసుకుందామని చెప్పేసి ఇంకొచ్చేసాము. ఇంక ఇప్పుడైతే లోపలికైతే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఆఫర్ కూడా ఉందండి, 6000 బిల్ చేస్తే 3000 కట్టాలని చెప్పేసి అయితే అన్నారు. అంటే అన్ని వాటికి ఆఫర్ అయితే లేదు, కొన్ని కొన్ని వాటికైతే ఆఫర్ అయితే ఉంది. ఇంక ఇది గ్రౌండ్ ఫ్లోర్ కదా, ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ అయి వెళ్ళాలండి. ఇంక వెళ్తున్నాం. ఇక్కడైతే ఏమీ చూపించట్లేదు, నార్మల్గా వీడియో అయితే తీసానంతే. ఇక్కడ అంశుతలు అయితే ప్రతి ఒక్కరికి ఇక్కడ అందరికీనండి, ఇక్కడ మొత్తం ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో అందరికీ ఆగి మరీ చెప్పింది మాట, ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు అని చెప్పేసి, హ్యాపీ క్రిస్మస్ అని చెప్పేసి. ఇంకా తర్వాత మేమైతే జెంట్స్ అంటే ఓన్లీ నేను ఇక్కడ మా హస్బెండ్కి అలాగే తమ్ముడు తీసుకుంటానని చెప్పేసి అయితే వచ్చాను కదా, ఇంకా ఇక్కడికే వచ్చాం. తర్వాత ఇంకా డ్రెస్సులు ఏమీ చూడలేదు. మా హస్బెండ్కి అయితే నేను ఒక డ్రెస్ తీసుకున్నాను, తమ్ముడైతే 2 డ్రెస్సులు అయితే తీసుకున్నాడు. తీసుకున్నప్పుడు అయితే ఇంక వీడియో తీయలేదండి, మళ్ళీ లేట్ అయిపోతుందని చెప్పేసి. ఇంకా ఈ షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మేమైతే 6000 బిల్ చేసాము, 3000 తీసుకున్నారు. ఇంక ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంటికి వెళ్ళే ముందు అయితే చికెన్ తీసుకుని వెళ్ళాము. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా చికెన్ పకోడీ వేద్దామని చెప్పేసి ఇంగోండి చికెన్లో నేను మసాలాలన్నీ వేసేసాను. చికెన్ను మసాలాలు వేసేటప్పుడు ఎలా ఏమేమి వేసాను అన్నీ చూపిద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను. వేసిన తర్వాత గుర్తుకొచ్చింది వీడియో తీద్దామని చెప్పేసి. ఇంకా మసాలాలు వేసిన తర్వాత వీడియో అయితే తీసాను. ఇక్కడ ఏమేమి వేసాను అన్నీ చెప్తాను మీకు. కేజీ చికెన్ తీసుకున్నానండి. కేజీ చికెన్కి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందు మర్చిపోయాను, అందుకని చెప్పి ఇక్కడ అంశుతల చేత అయితే వేయిస్తున్నానండి. 3 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయించాను. తర్వాత అయితే కారం వచ్చేసి ఒక 5 స్పూన్స్ అంటే 5 టీ స్పూన్స్, అలాగే సాల్ట్, గరం మసాలా, ఇంకా అలాగే చికెన్ మసాలా పొడి, అలాగే కొంచెం పెప్పర్ పౌడర్ కూడా వేసానండి. అంటే కొంచెం బాగుంటుంది కదా పెప్పర్ పౌడర్ వేస్తే, అందుకని చెప్పేసి పెప్పర్ పౌడర్ కూడా వేసాను. కావాలనుకుంటే మీరు దీంట్లో ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఫుడ్ కలర్ అయితే వేయలేదు. ఇంకా కొద్దిగా శనగపిండి అంటే 2 స్పూన్లు వేసాను, 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసాను, 2 స్పూన్ల మైదాపిండి వేసాను. ఇంగోండి తర్వాత కలిపేసి ఇంకా పకోడీ అయితే వేసేసాను. పకోడీ వేసినప్పుడు వీడియో తీసాను, కానీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే వీడియో తీయలేదండి, తీయటం మర్చిపోయాను. పకోడీ అయితే చాలా బాగా వచ్చాయి. ఇంకా ఇక్కడ నుంచి వచ్చేసి నెక్స్ట్ డే వ్లాగ్ అండి.
ఇంక ఇప్పుడైతే మేము షాపింగ్కి వెళ్తున్నాం మళ్ళీని. ముందు రోజు అయితే అన్లిమిటెడ్కి అయితే వెళ్ళాం కదా, అక్కడ మా హస్బెండ్కి తమ్ముడికి తీసుకున్నాం కదా. ఇప్పుడైతే అంశు తల్లికి సంక్రాంతికి నైట్ డ్రెస్సులు తీద్దామని చెప్పేసి అయితే వెళ్తున్నాను. అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వచ్చినా నేను నైట్ డ్రెస్సులు అయితే విశాల్ మార్ట్లో తీస్తాను. అందుకని చెప్పేసి విశాల్ మార్ట్లో నైట్ డ్రెస్సులు బాగుంటాయి. ఎక్కువగా డీమార్ట్లో తీసేదాన్నండి. డీమార్ట్లో నాకు అంతగా నచ్చట్లేదు, అందుకని చెప్పేసి విశాల్ మార్ట్లో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు తీస్తాను. ఇంక వెళ్దామని చెప్పేసి ఈరోజైతే వచ్చాను. తమ్ముడైతే ఇంక ఇక్కడ దింపేసి వెళ్ళిపోయాడండి. అంటే నేను ఎక్కువసేపు షాపింగ్ చేస్తాను కదా, అంతసేపు అంటే కష్టం కదా. ముందు రోజు అయితే వాడు తీసుకున్నాడు కాబట్టి పర్వాలేదు. నేను ఇక్కడ షాపింగ్ చేసేంత వరకు వాడు ఉండాలంటే కష్టం అని చెప్పేసి ఇంక దింపేసి వెళ్ళిపోయాడు. షాపింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఫోన్ చేయమని చెప్పేసి ఇంక ఇక్కడ వచ్చేసి చెప్పులు తీసుకుంటున్నాను అనమాట. డైలీ వేర్ వేసుకోవటానికి గౌతమ్కి ఇంకా అంశు తల్లికి చెప్పులు అయితే తీసుకున్నాను. ఇంకా అన్నీ క్లియర్గా అయితే వీడియో తీద్దాం అనుకున్నానండి. అంటే షాపింగ్ చేస్తున్నాను కదా, వీడియో తీయటం అయితే కుదరలేదన్నమాట. ఇంకా చెప్పులు తీసుకున్న తర్వాత ఇంకోండి కిడ్స్ సెక్షన్కి అయితే వచ్చేసాను. ఇవన్నీ చిన్నపిల్లల బట్టలు, అంటే 2 ఇయర్స్ వరకే ఉంటాయి. నేనైతే 2 ఇయర్స్వి కూడా అంశుతల్లికి అయితే కరెక్ట్గా సరిపోతాయండి. అంటే సన్నంగా ఉంటుంది కదా, అందుకని అవైతే తీసుకున్నాను. ఒక 4 నైట్ డ్రెస్సులు అయితే తీసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి చెప్పులు చూస్తున్నాను అనమాట నేను తీసుకుందామని చెప్పేసి. గ్రీన్ చెప్పులు చూపించాను కదండి ముందు, అవైతే నాకు నచ్చాయి, కానీ వేసుకుంటే బాగాలేదని చెప్పేసి అయితే తీసుకోలేదు. తర్వాత ఎప్పుడైనా తీసుకుందామని. ఇంక వచ్చేసి ఇంకా చిన్నపిల్లల చెప్పులు అంశు తల్లికి తీసుకుందామని చెప్పేసి అయితే చూస్తున్నాను. ఇక్కడ బేబీ పింక్ చెప్పులు ఉన్నాయి చూసారు కదా, అవైతే నాకు చాలా బాగా నచ్చాయండి. అంశు తల్లి కూడా నచ్చిందని అని చెప్పేసి చూశాను. కానీ అన్నీ బాగా చిన్నగా ఉన్నాయి. వీడియోలో అయితే పెద్దగా కనిపిస్తున్నాయి కానీ చాలా చిన్నగా ఉన్నాయి. వేసి చూస్తే అసలు పట్టట్లేదు. ఇంకా వెనకాల నెంబర్ చూసి అన్నీ చెక్ చేద్దామని చెప్పేసి చెక్ చేశాను. అంటే కొంచెం పెద్ద సైజు ఉంటే బాగున్నాయి కదా తీసుకుందామని చెప్పేసి గౌతమ్ చెక్ చేశాడు, నేను అంశు తల్లి చెక్ చేశాం. కానీ చెప్పులు అయితే ఇవన్నీ 2 ఇయర్స్ మించి సరిపోవండి, అంత చిన్నగా ఉన్నాయన్నమాట. ఇంకా అంశు తల్లికి అయితే ఇంకా చెప్పులు తీసుకోలేదు, తర్వాత ఎక్కడైనా తీసుకుందామని. ఇంక తర్వాత ఇక్కడ ఫ్రాక్స్ అయితే చూస్తున్నాను తీద్దామని చెప్పేసి, నాకు నచ్చలేదు, ఇంకా అందుకని తీసుకోలేదు. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇవన్నీ చిన్నపిల్లల డ్రెస్సులు అండి, పంజాబీ డ్రెస్సులు చాలా బాగున్నాయి. ఇంకా తర్వాత జీన్స్ తీద్దామని వచ్చాను, కానీ జీన్స్ అయితే అంశు తల్లి సైజ్ అయితే లేవు, ఇంకా తీసుకోలేదు. ఓన్లీ నైట్ డ్రెస్సులు ఒకటే తీసానండి అక్కడ అయితేని. తర్వాత ఇంకోండి నేను సెకండ్ ఫ్లోర్ అయితే వచ్చేసాను. ఇక్కడ వచ్చేసి మగవాళ్ళు అన్నమాట. సెకండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ కరెక్ట్గా గుర్తులేదండి. గౌతమ్కి ఇక్కడ నైట్ డ్రెస్సులు తీద్దామని అయితే వచ్చాను. గౌతమ్కి ఎక్కువగా నైట్ డ్రెస్సులు అయితే నేను డీమార్ట్లో తీసుకుంటాను, కానీ ఇక్కడ చూద్దాం అసలు ఎలా ఉంటాయో అని చెప్పేసి అయితే వచ్చాను. ఒకసారి వచ్చాను కానీ అప్పుడైతే నచ్చలేదని తీయలేదండి. ఇంక ఇప్పుడు చూద్దామని అయితే వచ్చాను పైకి అయితేని. గౌతమ్కి అయితే ఇక్కడ 2 నైట్ డ్రెస్సులు అయితే తీసానండి. ఇక్కడ అన్నీ ఉన్నాయన్నమాట. అంటే చిన్నపిల్లలకి నైట్ డ్రెస్సులు ఉన్నాయి, షర్ట్స్ ఉన్నాయి, అలాగే పెద్దవాళ్ళకి వచ్చేసి చెప్పులు, ఇంకా అలాగే మిక్సీలు, ఇంకా అలాగే పెద్దవాళ్ళకి నైట్ ప్యాంట్లు, షర్ట్లు అన్నీ ఒకే ఫ్లోర్లో ఉన్నాయన్నమాట ఇక్కడ అయితేని.
ఇంకోండి చాలా బాగున్నాయి ఇక్కడైతే. అంటే కాస్ట్ బాగా ఎక్కువ లేవన్నమాట, నార్మల్గా ఉన్నాయి, పర్వాలేదు అనిపించింది నాకు వాటి కాస్ట్ చూస్తేనే. ఇక్కడ 2 నైట్ డ్రెస్సులు అయితే తీసుకున్నానని చెప్పాను కదండి గౌతమ్కి. అవి చాలా తక్కువ పడ్డాయి అన్నమాట, ఎక్కువైతే లేవు. నేను అవన్నీ వీడియో తీద్దాం అనుకున్నాను తీసేటప్పుడు కూడా, మళ్ళీ చాలా టైం పట్టేస్తుంది కదా అందుకని చెప్పేసి తీసేటప్పుడు అయితే వీడియో తీయలేదు. తర్వాత ఇక్కడ మా హస్బెండ్కి అయితే 2 నైట్ ప్యాంట్లు అయితే తీసాను. ప్యాంట్లు వచ్చేసి తక్కువ కాస్ట్ నుంచి ఎక్కువ కాస్ట్ వరకు ఉన్నాయి అన్నీ. ఇంకోండి ఇక్కడ ప్రైస్ అయితే పెట్టారు. నేనైతే 500 ఆ రేట్లో తీసాను, రెండు 1000 అయితే పడ్డాయి అన్నమాట. ఇంకా తర్వాత మళ్ళీ నేను గ్రౌండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసానండి. ఇక్కడ నేను డ్రెస్సులు చూడలేదు, అసలు చూద్దాము కుర్తీస్ ఎలా ఉన్నాయో, బాగుంటే తీసుకుందామని చెప్పేసి అయితే వచ్చాను. ఇక్కడైతే అన్నీ లాంగ్ ఫ్రాక్స్ మాట, బాగున్నాయి కానీ తీసుకోలేదండి నేనైతే. ఇంక ఇక్కడ చాలా ఉన్నాయండి నిజంగా. జీన్స్ ప్యాంట్ టాప్స్ అయితే మాత్రం చాలా మోడల్స్ అయితే వచ్చాయి. ఇంక ఇక్కడ నుంచి వచ్చేసి కొంచెం ముందుకైతే వచ్చేసాను. ఇక్కడ టవల్స్ తీసుకుందామని అయితే వచ్చాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను అనమాట కర్టెన్స్, ఇంకా అలాగే టెక్కాయలు, ఇంకా ఇంకోండి టవల్స్ అన్నీ ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా. అంటే కాస్ట్ చూసినట్లయితే అంటే పర్వాలేదు అనిపించింది నాకైతేని. ఇక్కడ మీకు టవల్ చూపిస్తున్నాను కదా, సేమ్ ఇదే టవల్ నేను డీమార్ట్లో తీసుకున్నాను. ఇక్కడ ఎంత కాస్ట్ ఉందో డీమార్ట్లో కూడా సేమ్ కాస్ట్ అయితే ఉంది. ఇంకోండి నార్మల్ టవల్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ నుంచి వచ్చేసి నేను నార్మల్ కుర్తీస్ ఉంటాయి కదా, కుర్తీస్ చూద్దామని అయితే వచ్చానండి. లాంగ్వి కాకుండా నార్మల్ ఉంటాయి కదా, ఆ కుర్తీస్ చూద్దామని. అంటే ఎక్కువ కాస్ట్ నుంచి తక్కువ కాస్ట్ 250 వరకు ఉన్నాయి కాస్ట్ అయితే కుర్తీసు. అన్ని కుర్తీస్ అయితే చూసాను. నాకైతే వైట్ కుర్తీ అయితే చాలా బాగా నచ్చిందండి. మీకు చూపిస్తాను కుర్తీ అయితేని. కానీ కట్టి చూసుకుంటే అంతగా లుక్గా లేదన్నమాట, ఇంక అందుకని చెప్పేసి అయితే తీసుకోలేదు. ఇక్కడ చూపిస్తున్నాను కదా బేబీ పింక్ థ్రెడ్స్ వచ్చేసి వైట్ కుర్తీ, అది చాలా బాగా నచ్చింది. కట్టి చూస్తే బాగాలేదని చెప్పేసి అయితే నేను తీసుకోలేదు. నేనైతే ఏమీ తీసుకోలేదండి, ఇక్కడ నార్మల్గా చూశాను. కానీ ట్రైల్ అయితే మాత్రం ఓన్లీ ఆ వైట్ కుర్తీ ఒక్కటే వేశాను. ఇంకా తర్వాత ఇక్కడ నుంచి అయితే అన్నీ జీన్స్ పైన టాప్స్ అండి, చాలా బాగున్నాయి. నాకైతే ఎక్కువగా జీన్స్ పైన టాప్స్ అయితే చాలా బాగా నచ్చాయన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ జీన్స్లో అయితే ఆఫర్లో ఉన్నాయి. ఇంకా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత ఇంకా బిల్ ఏం చేసుకుని తమ్ముడికి అయితే కాల్ చేశాను. తమ్ముడు వచ్చేసి ఇంకా వచ్చాడనమాట. ఇంకోండి తమ్ముడు పిస్తా హౌస్కి అయితే తీసుకొచ్చాడు. ముందు రోజు తమ్ముడైతే బర్గర్ తీసుకున్నాడు కదండి, అవి తక్కువ అంటే 2 తీసుకున్నాడు అనమాట. అందుకని చెప్పేసి ఈరోజు మళ్ళీ తీసుకుంటాను అని చెప్పేసి అయితే తీసుకొచ్చాడు పిస్తా హౌస్కి అయితేనే.
ఇంక ఇక్కడ వచ్చేసి మేము చికెన్ బర్గర్లు 2 తీసుకున్నాము. చికెన్లో కూడా ఉంటాయి కదండి, దాంట్లో అవి ఏంటి అనేది నాకు కరెక్ట్గా తెలియదు అన్నమాట. ఇంకా 2 బర్గర్లు తీసుకున్నాము. ఒకటేమో మళ్ళీ చికెన్ బర్గరే కానీ వేరే బర్గర్ తీసుకున్నాము. మొత్తం 3 బర్గర్స్ అయితే తీసుకున్నాము. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా కాస్ట్ అన్నీ క్లియర్గా చూపిస్తున్నాను, కానీ అంతగా కనిపించట్లేదు వీడియోలో అయితేని, క్లియర్గా తీయలేదండి వీడియో అయితేని. నేనైతే ఎగ్ పఫ్ కావాలని చెప్పేసి అయితే అడిగానండి. ఎగ్ పఫ్ అయితే ఇక్కడ ఉండదు, అంటే పక్కనే ఉంటుందని చెప్పేసి అయితే అన్నారు. ఇంకా మేము ఇక్కడ బర్గర్స్ అయితే తీసేసుకుని ఇంక ఇక్కడ ఏం తీసుకోలేదండి. ఇంకా తర్వాత ఎగ్ పఫ్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఇంకొంటి పిస్తా హౌస్ పక్కనే ఇక్కడ టీ స్నాక్స్ ఉంది కదా, దీంట్లో ఉంటుందంట ఎగ్ పఫ్ అయితేని. ఇంకోండి దీంట్లోకి వెళ్ళి నేనైతే ఎగ్ పఫ్ అలాగే కర్రీ పఫ్ అయితే తీసుకున్నాను. ఇక్కడ చూసారు కదా ఉస్మానియా బిస్కెట్స్ ఎన్ని ఉన్నాయో. నాకైతే అంతగా ఇష్టం ఉండదండి ఉస్మానియా బిస్కెట్స్ అయితేని. తీసుకోమని చెప్పేసి అయితే తమ్ముడు చెప్పాడు కానీ తీసుకోలేదు. ఇంకా ఇంకోండి మేమైతే ఇంటికి వచ్చేసాము. మీకు చూపిస్తున్నాను అనమాట ఏమేమి తీసుకున్నాం అనేది. 3 బర్గర్స్ అయితే తీసుకున్నాను కదా, ఎగ్ పప్పు కర్రీ పప్పు వీడియో తీయటం అయితే మర్చిపోయానండి. ఇంకా తర్వాత బర్గర్స్ అయితే తినేసాము. 1 బర్గర్ తీసుకున్నాం కదండి ఒకటి, అదైతే టేస్ట్ అంతగా బాగాలేదు, కానీ ఈ 2 బర్గర్స్ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా ఎగ్ పఫ్ కర్రీ పఫ్ కూడా అస్సలు బాగాలేదండి. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలియచేయండి. అలాగే వ్లాగ్ నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. కొత్తగా వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thanks for watching friends.